హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మంచి యూస్ఫుల్ టిప్స్తో మీకు కిచెన్ రూమ్లో చక్కగా ఉపయోగపడే టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఇలా వంకాయని కట్ చేసుకొని రెండు భాగాలు కట్ చేసి ఫోర్క్ స్పూన్తో ఇలా పెట్టేసి పెనం పైన రుద్ది దోశ వేస్తే ఇలా చక్కగా అతుక్కోకుండా వస్తుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసి కొన్ని బియ్యం పాలలో వేస్తే పాలైతే అస్సలు పాడుగావు. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని ఒక గ్లాసు నీళ్ళు సాల్ట్ వేసి నిమ్మరసం పిండి బాగా కలుపుకొని ఎక్కడైతే చీమలు ఉన్నాయో అక్కడ మనం స్ప్రే చేస్తే చక్కగా చీమలు రావండి. మీకు నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, సబ్బు బాగా నానిపోకుండా ఉండాలంటే ఇలాంటి బాక్సులు ఉంటే రబ్బర్ పెట్టేసి దానిపైన పెడితే అస్సలు కరిగిపోదనమాట. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఎక్కడన్నా కారం కింద పడ్డప్పుడు పొడి క్లాత్తో అస్సలు తుడవకండి, తడి క్లాత్తోనే తుడవండి. తడి క్లాత్ అయితే ఎమ్మటే వచ్చేస్తుంది, పొడి క్లాత్ అయితే రాదండి, అసలు అక్కడే ఉంటుంది కారం. ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో, ఏ టిప్స్ నచ్చుతుందో ఆ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయలేకపోతున్నారు, కామెంట్స్ చేయలేకపోతున్నారు. తప్పకుండా లైక్ చేయండి. కామెంట్స్ చేయకపోయినా పర్వాలా, లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం అంట్లు రుద్దినప్పుడు స్టీల్ స్క్రబ్బరు శుభ్రంగా కడిగి బాక్సులు పెట్టుకుంటాము. బాక్సులో పెట్టుకున్న తర్వాత నీళ్లు శుభ్రంగా ఒడిసి ఆరాలంటే అది స్క్రబ్బరు ఇలా పై మూతని ఇలా హోల్స్ చేసుకొని, నేనైతే కడిగిందేనండి, మీకు చూపించడానికి కడిగేస్తున్నాను. ఇలా హోల్స్ పెట్టుకొని బాక్స్ పైన పెడితే నీళ్ళన్నీ లోపల పడతాయి. మీరు ఒకసారి చూడండి, చక్కగా అది ఆరిపోతుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం అటు ఇటు పని చూసుకునేసరికల్లా ఇది ఆరిపోయి తర్వాత బాక్స్లో మూత పెట్టుకుంటే సరిపోతుంది. నచ్చితే తప్పకుండా ఈ టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఇలా మన దగ్గర పాత బ్రష్ ఉంటే ఆ పాత బ్రష్ తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి వేడి చేసిన తర్వాత దీనికి పెట్టేస్తే చక్కగా స్టిక్ అవుతుంది. మన గ్యాస్ బల్ల దగ్గర ఉంటాయి కదండి, ఇక్కడ ఇలా ఇరుక్కుంటుంది కదా, దాన్ని రుద్దుకోవటానికి తలుపుల దగ్గర, కిటికీల దగ్గర చూడండి ఎంత మంచిగా మురికి వస్తుందో. మీరు తలుపు దగ్గర కూడా నేను చూపిస్తాను, చూడండి ఎంత మురికి పట్టిందో. దాన్ని ఇలా రుద్దితేనే శుభ్రంగా పోతుందండి. ఇంకా నేను తడి కూడా చేయలేదు. నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియజేయండి. Thank you for watching.